హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు తెలంగాణ పత్రిక దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. తిరుపతి లడ్డులో యానిమల్ ఫ్యాట్ తేల్చిన ల్యాబ్ రిపోర్ట్. సో ఒక్కసారి ప్రజలారా చూసుకోవాలి, ఏదైతే తిరుపతి లడ్డు ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ తోని తయారు చేసినటువంటి నెయ్యితోని ఆ నెయ్యిని దీంట్లో వాడటం జరుగుతుంది. సో ప్రజలకి ఇది హానికరం, సో ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అవుతాయి. సో ఇది ఎట్టకేలకు ల్యాబ్ రిపోర్ట్స్ లో బయటపడడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ హయాంలో ఏదైతే కాంట్రాక్టులు ఇచ్చినారో అటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలి, ఈనాడు తనని అరెస్ట్ చేయాలి. సో హిందువుల మనోభావాలు ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి లడ్డు దేశ విదేశాల్లో కూడా తిరుపతి లడ్డుకు చాలా ప్రత్యేకత ఉంది. సో ఉన్నటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంది కాబట్టి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. తిరుమల లడ్డును గత ప్రభుత్వం అపవిత్రం చేసిందని, లడ్డు తయారీలో నెయ్యికి బదులు యానిమల్ ఫ్యాట్ కలిపారని సీఎం చంద్రబాబు అన్నారు. కాగా ఆరోపణలకు టీడీపీ ఆధారాలు బయటపెట్టింది. తిరుపతి లడ్డు తయారీలో ఉపయోగించే నెయ్యిలో పరీక్షించి పరీక్షించిన వివిధ ల్యాబ్ల నివేదికలను టీడీపీ టీడీపీ నేత ఆనం వెంకటరామిరెడ్డి మీడియాకు విడుదల చేశారు. ఆ రిపోర్టుల్లో టీటీడీకి కాంట్రాక్టర్లు సరఫరా చేస్తున్న నెయ్యిలో కేవలం పంతొమ్మిది శాతమే నెయ్యి ఉన్నట్టు తేలింది. టీటీడీకి సరఫరా అయ్యే నెయ్యిని దేశంలోని ప్రసిద్ధి చెందిన ఎన్డీబీబీ కాల్ఫ్ ల్యాబ్ లో పరీక్షించారు. కాగా సో అదింత ఇదింత అది పంతొమ్మిది శాతం ఉంటే ఈనాడు డెబ్బై తొమ్మిది శాతం డూప్లికేట్ అనమాట, యానిమల్ ఫ్యాట్ తో తయారు చేసినటువంటి నెయ్యి. చూసుకోండి ఎట్లుందో. ఆ రిపోర్ట్ ప్రకారం నెయ్యిలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె, బీఫ్ టాలో, పామాయిల్, ఆ పంది కొవ్వును కూడా వాడినట్లు తేలింది. ఈ గింత గనం ఉన్నాక ఈ దేవుని దగ్గరనే ఇంత మోసాలు జరుగుతున్నాయంటే ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వం ఏ విధంగా చేసింది పరిపాలన. కానీ అయ్యం చర్చను కూడా ఎన్నో పెడతామన్నారట కొండ మీద. సో ఈ విధంగా రాజకీయ దుమారం రేగుతుంది. ఆ వైసీపీ హయాంలో తిరుమల లడ్డును ప్రసాదం తయారీకి నెయ్యి బదులు ఆ నెయ్యి బదులు జంతు నూనె వాడారంటూ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. టీడీ టీడీ టీటీడీ ఈఓ శ్యామలరావు గతంలో తిరుమల లడ్డు ప్రసాదం తయారీ కోసం వాడే నెయ్యిపై క్లారిటీ ఇచ్చిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో దయచేసి ఆ ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకొని కేసులు పెట్టాలి. సో వారు ఈనాడు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తయారైనారు. ఒక దేవుడి ప్రదేశాన్ని అవినీతిమయంగా చేసి ఈనాడు అవినీతి కార్యక్రమాలు ఆ టీటీడీలో కొనసాగుతున్నాయి అంటే ఒకసారి మనం చూసుకోవాలి. దయచేసి ఆ భగవంతుడు కూడా క్షమించలేనటువంటి పరిస్థితులు మనం చూసుకోవాలి. స్కిల్ వర్సిటీ నిర్వహణకు వంద కోట్లు, స్కిల్ వర్సిటీకి వంద కోట్లు. మరి గవర్నమెంట్ స్కూళ్ళకి ఏవి? గవర్నమెంట్ స్కూళ్ళకి ఏవి? స్కిల్ వర్సిటీలకేమో వందల కోట్లు, గవర్నమెంట్ స్కూల్ డెవలప్మెంట్కి ఏవి? ఒకసారి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో చెప్పకుండా చేయకుండా ఏదైనా స్కూళ్ళలో కోరు, మీరు బాత్రూమ్లు ఉన్నాయా చూడు, మీరే చూడు, మీ కార్యకర్తలు పిల్లల పిల్లలను అడుగురి. నీ కోటేసిన నిరుపేద కార్యకర్తలు ఉంటారు కదా, జేజేలు కొట్టి జెండాలు మోసిన వాళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళలో ఎట్లుందో ఒకసారి మీరు చూడుర్రి, లేకపోతే నేనైనా పంపిస్తాను మీకు.
చూడు ఎట్లున్నాయి గవర్నమెంట్ స్కూళ్ళు పరిస్థితులు. బాత్రూమ్లు లేవు, ఆడ నీళ్ళ ఫెసిలిటీలు ఉండే, డబ్బాలలో మోసుకొని పోతారు పోరగాళ్ళు. ఇక మూత్రం పోయాలంటే ఆడ చెట్ల పోటీ గుట్టల పోటీ పోతారు, పాము కాటేస్తే చచ్చిపోవాలి పోరలు. గత ప్రభుత్వము పరిపాలన చేసినప్పుడు గట్లనే ఉంది, మీరు వచ్చినప్పుడు గదే ఉంది, గదే ఉద్దారకం. పిల్లల పరిస్థితులు అయితే మారతలేవు. వీళ్ళ స్కిల్ డెవలప్మెంట్కి వందల కోట్లు. Telangana Young India skill university నిర్వహణ కోసం వందల కోట్లు కేటాయిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇవాళ సచివాలయంలో సీఎం ఆధ్వర్యంలో యూనివర్సిటీ బోర్డు సమావేశం జరిగింది. మంత్రి Sridhar Babu, board chairman Anand Mahindra, co chairman Srinivas Sriraju, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, వివిధ రంగాల పారిశ్రామికవేత్తలతో ఉన్నతాధికారులతో హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ యూనివర్సిటీ పూర్తి స్థాయి నిర్వహణకు ఆ కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలని కోరారు. ఎవరికి తోచిన విధంగా వారు వివిధ రూపాల్లో యూనివర్సిటీ నిర్వహణకు సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. యూనివర్సిటీ నిర్వహణకు ఎవరికి తోచింది వారు వివిధ రూపాలలో సహకారం అందించాలని సీఎం కోరారు. ఈ ఏడాది నుంచే స్కిల్ యూనివర్సిటీలో ప్రారంభించే పలు కోర్సులతో పాటు కీలక అంశాలను అధికారులకు అధికారులు పారిశ్రామిక వేత్తలకు వివరించారు. తెలంగాణ నుంచి నైపుణ్యం కలిగిన యువతను ప్రపంచానికి అందించాలన్న సీఎం ఆలోచన గొప్పదని ఆనంద్ మహీంద్ర అన్నారు. ఆలోచన మంచిదే, కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న పిల్లలకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావాలి కదా. ఇక్కడ చదివి చక్కలేకపోయి ఉద్యోగ అవకాశాలు ఏడికెళ్ళి వస్తాయి పిల్లలకి? కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ కాలేజీలలో చదివిన వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. వీళ్ళేమో బర్ల పొంటి గొర్రెల పొంటి చెట్లు పుట్టలు పట్టుకొని తిరగాలి. ఏంది అసలు పరిస్థితి? స్కిల్ యూనివర్సిటీ బోర్డుతో రేవంత్ రెడ్డి భేటీ, గదే ముచ్చట. రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన రాణి కుముదిని. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా నియమితులైన ఐఏఎస్ అధికారి రాణి కుముదిని బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఐఏఎస్ ఆ బ్యాచ్ కి చెందిన రాణి కుముదిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ హోదాల్లో పనిచేసిన గత జూలైలో పదవి విరమణ పొందారు. కుముదిని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం రెండు రోజుల క్రితం ఉత్తర్వులు జారీ చేసింది. గురువారం మాసబ్ ట్యాంక్ లోని రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయంలో ఎస్ఈసిగా ఆమె బాధ్యతలు చేపట్టారు. మూడేళ్ల పాటు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గా కొనసాగనున్నారు. సో గత ఎలక్షన్ కమిషన్ ఎట్లా చేసింది, మరి తను ఇప్పుడు అధికారిగా రాబోతున్నారు కాబట్టి ఎట్లా చేస్తారు, మనం వేచి చూడాల్సింది. జమ్మూ కాశ్మీర్ రూపురేఖలు మారుస్తున్నాం, జమ్మూ కాశ్మీర్ రూపురేఖలను పూర్తిగా మారుస్తున్నామని ఆ ప్రధాని నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇవాళ శ్రీనగర్ ఎన్నికల ప్రచారంలో సభలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, సో నిన్న జరిగినటువంటి ప్రసంగం, కాంగ్రెస్ హయాంలో కాశ్మీర్ ప్రాంతంలోని హిందువులు సిక్కులపై దాడులు జరిగాయని ఆరోపించారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జమ్మూ కాశ్మీర్కు అనేక పరిశ్రమలు వస్తున్నాయని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చాక రాష్ట్రం రూపురేఖలను పూర్తిగా మారుస్తున్నామని వెల్లడించారు. త్వరలోనే ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ ను జమ్మూ కాశ్మీర్లోనే నిర్వహిస్తామని తెలిపారు. అందుకు సంతోషంగా సంతోషిస్తున్నానని అన్నారు. గత గత పదేళ్ల కాలంలో కాశ్మీర్ ప్రాంతంలో బంద్ వాతావరణం లేదని, శాంతియుత పరిస్థితులు నెలకొన్నాయని స్పష్టం చేశారు. సో వాస్తవానికి ఇది నిజం. గతంలో ఊ అంట అంటే బంద్ ఉంటుండే, ఉన్నటువంటి గృహ నిర్బంధాలకే ఉంటుండే, ప్రజలు కూడా తాళాలు వేసుకొని ఇంట్లలో ఉంటుండే, అక్కడ దాడులు జరుగుతుండే, ముష్కరులు వస్తుండే, కాల్పులు, పెద్ద లొలిలో ఆగమాగం ఉంటుండాడు.
ప్రాణాలు పోతుండే నిరుపేదలై, పోరలై, వృద్ధులై ఉన్నటువంటి ఉగ్రవాదులు వచ్చి దాడులు చేయడం ఉంటుండే. కానీ ఈనాడు ఆ పరిస్థితి లేదు. సో పిల్లల వైపు ఉన్నటువంటి యువ యువకులకి మోటివేట్ చేస్తూ విద్య వైపు, అదేవిధంగా అక్కడ కంపెనీలు ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, విద్యార్థులకి మంచి చదువును అందించే విధంగా బీజేపీ పార్టీ ఆ ఈనాడు కృషి చేస్తూ ఉంది అక్కడ కాశ్మీర్లో. జమీలీ ఎన్నికలపై కేంద్ర కమిటీ. జమీలీ ఎన్నికల నిర్వహణకు అమలు కోసం కేంద్రం ఒక కమిటీ ఏర్పాటు చేసిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ఆ దేశవ్యాప్తంగా ఐదేళ్ల పాటు ఏదో ఒక చోట పోలింగ్ జరుగుతున్నందున ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం, తద్వారా విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేక ప్రభుత్వ నిర్ణయాలకు ఆటంకంగా మారనున్నాయి. కొన్నిసార్లు సాధారణ నిర్ణయాలు కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతున్నట్లు చెప్పారు. ఢిల్లీలో ఆయన గురువారం మీడియాతో మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా నిలపాలన్న లక్ష్యంతో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వం అసెంబ్లీలో పార్లమెంటుకు జరుగుతున్న ఎన్నికలకు ఫుల్ స్టాప్ పెట్టి జమీలీ ఎన్నికలు జరపాలనే నిర్ణయం స్వాగతించదగిన పరిణామం అన్నారు. సో కిషన్ రెడ్డి గారు, దీంట్లో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. ఈనాడు ఆ ప్రజల్లో ఈనాడు ఒకసారి ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆ నాయకుడు సరిగ్గా చేయకపోతే ఈనాడు వేరే ఎలక్షన్స్, ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్స్ అయ్యేసరికి వారి నిర్ణయాలను మార్చుకొని వేరే పార్టీ కోటేసేటటువంటి ఛాన్స్ ఉంటుంది ఇప్పుడు. సో జమీలీ ఎలక్షన్స్ లో అన్ని ఒకటేసారి జరిగేటప్పుడు ఏమవుతుందంటే ఒక పార్టీ వైపు తన ఆలోచన ఉన్నప్పుడు ఆ పార్టీకే ఓటేయాల్సి ఉంటుంది. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ వేరే వేరే టైంలో ఉన్నప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ లో గెలిచినప్పుడు ఆ పార్టీ సరిగ్గా స్టేట్ లో కరెక్ట్ గా వర్క్ చేయకపోతే పార్లమెంట్ ఎలక్షన్స్ లో వేరే పార్టీ వైపు వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉంటుంది. సో అభివృద్ధి దిశలో కూడా బాగుంటుంది. ఈనాడు ఐదేళ్ల పరిపాలనలో ఒకటేసారి జమీలీ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే ఐదేళ్ల పాటు ప్రజలు నాయకత్వాన్ని చేంజ్ చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. రాజకీయంలో కూడా చాలా మార్పులు వస్తాయి. ప్రజలకి ఇది ఒక తీరుగా నష్టము, ఉన్నటువంటి రాజకీయాల వైపు లాభము, డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. ఈనాడు ఎలక్షన్స్ కోడ్ ఉంటుంది. సో కొంతమంది వేరే స్టేట్లలో నుంచి వచ్చి ఉద్యోగ అవకాశాల కోసం కంపెనీల్లో విద్యావంతులు జాబులు చేయడం జరుగుతుంది, ఎలక్షన్స్ టైంలో వెళ్ళడం జరుగుతుంది. సో ఇదంతా మీరు ఆలోచించి చేసినటువంటి అనుకుంటున్నారు. సో ఇది లాభం ఉంది, నష్టం ఉంది. దీనిపైన పబ్లిక్ కూడా తేల్చుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. జమీల్ ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతాయి? పాకిస్తాన్ కాంగ్రెస్ ఒకే గొంతుక షా. ఆర్టికల్ త్రీ సెవెంటీ పునరుద్ధరణ విషయంలో పాకిస్తాన్ ప్రభుత్వ ప్రభుత్వానికి కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కూటమిది ఒకే మాటని పాక్ రవాణా శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ చేసిన వ్యాఖ్యలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. కాంగ్రెస్ పార్టీ వైఖరిని మరోసారి తేట తెల్లమైందని విమర్శించారు. పాకిస్తాన్ కాంగ్రెస్ లో ఎప్పుడు ఒకే గొంతుక వినిపిస్తాయని ఇదో నిదర్శనమని, దేశ వ్యతిరేక శక్తులతో హస్తం పార్టీ చేతులు కలుపుతోందని ఆరోపించారు. Article three seventy thirty five ఏల పునరుద్ధరణ విషయంలో పాకిస్తాన్ రక్షణ మంత్రి వ్యాఖ్యలతో కాంగ్రెస్ జేకేఎస్సీ వైఖరి మరోసారి బయటపడింది. పాకిస్తాన్ కాంగ్రెస్ కు ఒకే విధమైన ఉద్దేశాలు, ఒకే అజెండాలు ఉన్నాయని ఈ ప్రకటన మరోసారి స్పష్టం చేసింది. దేశ ప్రజల మనోభావాలు దెబ్బతీస్తూ భారత వ్యతిరేక శక్తులను రాహుల్ గాంధీకి అండగా నిలుస్తున్నారు. సో దీనిపైన ఏదైతే అమిత్ షా గారు కూడా విమర్శలు చేయడం దాంట్లో కూడా న్యాయం కనిపిస్తూ ఉన్నట్టుగా మనం చూడొచ్చు. ఏదైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అదేవిధంగా థర్టీ ఫైవ్ పునరుద్ధరణ విషయంలో పాకిస్తాన్ రక్షణ మంత్రి వ్యాఖ్యలతో కాంగ్రెస్ జేకే వైఖరిని మరి ఈ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ వారికి సపోర్ట్ చేస్తుంది అన్నట్టుగా అమిత్ షా గారు గారు వివరాలు వెల్లడించడం జరిగింది. సో ఇది కరెక్ట్ కాదు. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వాలు అయితేనేమి, బీజేపీ ప్రభుత్వం అయితేనేమి ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచించుకోవాలి. ఈనాడు పాకిస్తాన్ వాళ్ళు మనకి ఎంత నష్టాన్ని చూ చవి చూసినామో, వాళ్ళ వల్ల వాళ్ళ ఉగ్రవాదులు చేసేటటువంటి దాడులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఇక్కడ వచ్చి అక్రమంగా వచ్చి బాంబ్ బ్లాస్టులు చేసిన విషయాలు మనం చూడొచ్చు. సో దయచేసి ఆ విధంగా కాకుండా భారతదేశ అభివృద్ధి పైన కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, బీజేపీ అయితేనే కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తొమ్మిది నెలల కాంగ్రెస్ పాలనలో కుప్పకూలిన వైద్య వ్యవస్థ. మీ మీరు బిఆర్ బీఆర్ఎస్ పరిపాలనలో పది సంవత్సరాలు చెప్పి చేసినటువంటి వ్యవస్థ చాలా ఉద్దారకము. ఉన్నటువంటి వైద్య వ్యవస్థని ప్రపంచ దేశాలు కూడా సన్మానించాలి. ఈనాడు గర్భిణీ స్త్రీలు ఎంతమంది చనిపోయినారు, వృద్ధులు ఎంతమంది చనిపోయినారు, ట్రీట్మెంట్ సకాలంలో అందలేక చిన్నారులు ఎంతమంది చనిపోయినారు. మీరేం ఉద్దారకం చేసినారయ్యా? మరి మీరు ఉద్దార చక్కగా చేసి ఉంటే ఈనాడు గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి మంచిగా ఉండేది కదా. మీరు ఎందుకు చేయలేకపోయినారు? ఇప్పుడు నీతులు చెప్పని మోపవుతున్నారు. ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ చక్కగా లేవు. మీరు దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఆలోచించాలి. లేకపోతే మీ లీడర్లు అందరినీ గవర్నమెంట్ ఏం జరిగినా కానీ కార్పొరేట్ హాస్పిటల్లోకి, అపోలో హాస్పిటల్, యశోద హాస్పిటల్లో పోంటి, అబ్రాడ్ వేరే కంట్రీలలో పోయి చికిత్సలు చేసుకో, ఢిల్లీలో ముంబైలో కూడా కాదు, గాంధీ హాస్పిటల్లో ఉస్మానియా హాస్పిటల్లో చేసుకుంటే బాగుంటుంది చికిత్సలు. అప్పుడు ప్రజలకు ధైర్యం వస్తుంది కదా. అరే రాజకీయ నాయకులు పోతారు, మేము పోతే ఏమొచ్చింది రాబాయ్ అని పోతారు. ఉస్మానియా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ పోయి నాయకులు కూడా ట్రీట్మెంట్ చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య రంగం తీవ్ర నిర్లక్ష్యానికి గురవుతోందని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, సరిపడా వైద్య సిబ్బంది అందుబాటులో లేకపోవడం, ఉన్న చోట నిర్లక్ష్యం వహించడం కారణంగా రోగుల ప్రాణాలు బలవుతున్నాయని హుజూర్నగర్ ఏరియా ఆసుపత్రిలో నవజాత శిశువు మరణానికి దారితీసిన ఘటన అమానవీయం, దురదృష్టకరమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. సో మీరు చేసిన ఉద్దారకం ఎట్లుంది, వాళ్ళు చేసిన ఉద్దారకం ఇక ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఏం చేయాలన్నా ఇక ప్రజలు బుద్ధి చెప్తారు. ఈనాడు పరిపాలన సరిగ్గా లేకపోతే ఏ విధంగా మీకు బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పినారో కాంగ్రెస్ పార్టీ కూడా గదే గతి పడుతుంది. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకులు మేల్కోవాలి. ఉన్నటువంటి పరిపాలన మేము చేస్తాము అంటే ప్రజల్లో వ్యతిరేకత అనేది స్టార్ట్ అవుతుంది. ఆరు హామీల ముచ్చట ఏమైంది, గవర్నమెంట్ స్కూళ్ళ ముచ్చట ఏమైంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లున్నాయి, ఉన్నటువంటి ఫెసిలిటీస్ తెలంగాణ రాష్ట్రంలో నిరుపేదలకు ఏ విధంగా అగమ్య గోచ గోచరంగా ఉంది, అన్నదాతలు ఏమవుతున్నారు, రైతుల కష్టాలు ఎట్లున్నాయి, నిరుద్యోగుల పరిస్థితి ఎట్లున్నాయి, ఇవన్నీ ఆలోచించుకుని జర తొందరగా ప్రజాపాలన మీద దృష్టి పెట్టాలి, ప్రజల మీద దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతాం. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.